వినన్న మాట ఇంత.
ఏరా ఏరా
ఏరా ఏరా ఏం కదా
చూడు బొడ్డు పోయాలా
మాట్లాడు. అయ్యి ఆయన పచ్చికాయలు ఆయన
ఎక్కువైతానా?
మీరే తక్కువ అయితే అంటారు, మళ్ళీ ఎక్కువ అంటారు.
ఏం
వెళ్ళి ఉల్లిగడ్డ వేయకముందు వేస్తుందా?
అయ్యా
గంటి ఇక్కడ నేను కలుపుతాను, నువ్వు అన్నీ వేసుకో.
మాడాలి కూర, అది మాడాలి కూర.
ఏ జర చూడు అదే
చేతులు చూడండి చేసేవాడి.
మిరపకాయ పచ్చేసి మిరప ఉల్లిగడ్డలు కాదనా?
ఉల్లిగడ్డ జగ్గేరే మిర్మికాల ఇచ్చేది కలుపుతుంది.
ఇంకా ఎక్కువ అవుతున్నాడ
అవు మరి పోతే మిర్మికాయలు ఎక్కేస్తారు పోతే మరి.
నాయన అయిపోయారు నాకు.
ఆ కంప్యూటర్ తీసుకురా దగ్గర.
ఇప్పుడు నూనె వాబో ఎక్కువ కదా నూనె
కొంచెం దేం మరి పంపండి, పంపి అప్పటికి ఇంటికి వస్తుంది.
దొరికిన
అన్నాడు నిబ్బా మంచి కదా నిబ్బా.
అది అక్కడ అంతే
నూనె దానికి టైం ఇంత.
ఏమేస్తారు మూడు మూడు అంటున్నారు.
చాలా ఈడు
కలుపు.
కలిపి ఉంటుంది. ఇది మూడుకి మూడు అంటే కలిపి కలిపి ఉంటుంది. ప్లేట్ సగం చూసింటారు దీంట్లో.
నువ్వు జర ముఖం చూపిస్తావు.
లోపల గంపుందే, ఏయ్ లోపల గంపుందే, లోపల గంప.
అంటే రెండు వేల
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఏ ఉడికిపోయాడు ఇట్లా ఉడికాడు అది కరుసుపోట మా కౌసువానికి ఉడికెడతారు. నువ్వు నువ్వు పొగరా పొగర్లేవు
గట్టిగా అయినట్టు
దాంట్లో ఉప్పు వేసిండ్రో లేదా అపోలో మనం
కుక్కదాన్ని వరేసి కుక్కదాన్ని వరేసి కుక్క తింటా అయింత మొత్తం. అదే ఒకసారి నేను పాకెట్ మళ్ళీ తెచ్చి ఒకసారి చేసిండు మా అయితే
కాదు గడ్డలా కట్టిందారా? తీరా తీయలే,
అది ఉడకందేనా?
నూరు రూపాయలు తెస్తే తింటే మేము.
అది గడ్డలా కట్టిందో గడ్డలా కట్టింది వస్తుంది.
నీళ్ళు లేకుండా రాదు.
నీళ్ళు లేకుంటే అసలు ఎందుకు రాదు.
ఇంట్లో ఇప్పుడు దాన్ని అందులో వేసేటికల్లా
కాదురా
ఆడు పట్టుకొచ్చేది వేరే, ఆయన చేతిలో మెరిగి వేరే, మన చేతిలో మెరిగి వేరే. ఆడు కారు పట్టుకొని అయితే నడుచుకుంటూ పోయినాను.
ఆడు ఎట్లా కొడుతున్నావు కూర కూడా పట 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 మళ్ళా
అది మెరిగింది, ఇది కట్టుకోవడానికి నేర్చుకాను.
వాడు వద్దరుకో నువ్వు వద్దరు కొడుకో కట్టలేదు అప్పుడు. ఇప్పుడు మొత్తం గడ్డ కట్టింది కాబట్టి రక్తం మళ్ళా.
మరి నీరు ఇడిచింది.
మరి ఇప్పుడు ఆ నీళ్ళు చూపెట్టేది నేను కట్టి నాట మీద చేయకుండా ఇక్కడ తలమాడంటారు.
అన్నది లేక అల్లం బిల్లం అంటే మీ అన్న వాళ్ళు ఏమో మందు వేసిండ్రు. నీ అంగ టీ షర్ట్ కలర్ డబ్బా
వేసేవా
దిశ అనేది నేను అదే అనుకుంటున్నాను. కొత్త పేపర్లు కలుపుతాను.
విశేషం కదా
అవుతుంది.
అలానే సరే.
ఆయన
మూడు పోతారు మొన్నట్లేకని వచ్చిండు అప్పుడే ఎంతసేపు వచ్చి
పోయిన పైసలు ఇవ్వమంటే
ఏ కారం మైలేదు మళ్ళీ కారం మైలేదు
ఆడనే
మరి థమ్స్అప్ అప్పుడే వేసుకోమని.
ఏడాది.
అన్నా, కారం మైలేదు.
రెండు సంవత్సరాలు చెప్పు.
నాకు
వీడు చూడు లేదు, మనం లివర్ చేస్తాం. నేను లివర్ చేస్తాను, లివర్ తినాలి మనం, ఏం లేదు లివర్ తినాలి.
కొత్తిమీర.
మరి ఇంకా నేను తిన్నానుకున్నావా?
కళ్యాపాకు ఎయ్యరా ఆయన
వద్దు కరివేపాకు ఇప్పుడు ఎందుకు వేస్తా, తాలిపేసినప్పుడు వేసి.
కళ్యాపాకు ఎయ్యండిరా మంచిగా కాదు. ఈడు చూడు బెత్తరోడు.
ఫస్ట్ చేసిన మన నీ ఒకటి పై ఇచ్చేసిన నువ్వేం.
అందరు మీకు దింపారు వాడే మైకాన్ని దిపిన
మా కోటర్ వద్దే వద్దు కానీ నాకు దమా వచ్చింది. కోటర్ వద్దు ఏం కాక అదే మంచిగా
అప్పుడు ఆయన అక్కడికే
మనిషికి ఎవరు దొక్కొచ్చారు
అడుగు.
అక్కడికి పెట్టిపోయి ఆయన
మైగాడు కిలో మా మా అక్కనవా పొద్దున పొద్దున తిరిగి వాయి చుట్టూ మొత్తము వాయి అప్పు బోన్ అన్ని వాడు.
పోయి మే పోయి పోయి.
ఇంకా అంత నేను సొంట లేదు.
చెప్పిడా ఇక్కడికి అడ్రస్ అడ్రస్ చెప్పిడా అడ్రస్
ఏం చేయాలి ఇప్పుడు? ల్యాండ్ ఇరవై లేదు పడేస్తాడు.
మనం తెచ్చుకున్నాం కదా.
జర అందరు స్మైల్ చేయండి, అందరు కనిపిస్తారు.
ఏ పెట్టకు నీవు అని ఫోన్లో మీ కాకలేక ఫోన్లో పెట్టక.
ఏం కాదు.